మీకు తెలుసా నారదుడి కారణంగా విష్ణువు శాపానికి గురయ్యాడని? గర్వభంగంతో నారదుడు వైకుంఠంలో అడుగుపెడుతూనే విష్ణువుని నిందిస్తూ ఈ విధంగా పలికాడు. ఓ శ్రీహరి, నువ్వు కపటివి, మాయావివి. ఇతరుల ఉత్సాహాన్ని సహించే గుణం నీలో లేదు. మోహిని రూపంలో అసురులకు అమృతం దక్కకుండా చేశావు. విప్రుడనైన నన్ను పరిహాసం పాలయ్యేలా చేశావు. నీకిది తగని పని. ఇలా మోసాలు చేస్తావు కనుకనే ఆ సదాశివుడు సర్వాధిక్యతను బ్రహ్మకు ఇచ్చి నిన్ను ఆ తర్వాత స్థానంలో ఉంచాడు. ఇలాంటి పని మళ్ళీ చేయకుండా నీకు తగిన శిక్ష విధిస్తాను. నువ్వు భూలోకంలో మనిషిగా జన్మించి నాలాగే స్త్రీ వ్యామోహంతోనూ వియోగంతోనూ బాధపడతావు. వానరులు నీకు సహాయపడతారు అని శపించాడు. విష్ణువు శివమాయని ప్రశంసించి శివుణ్ణి స్మరించి నారదుని శాపాన్ని రాగద్వేషాలు లేకుండా స్వీకరించాడు. వెంటనే నారదుని కమ్ముకున్న శివమాయ తొలగిపోయింది. నారదుడు ఎప్పటిలాగే జ్ఞానమూర్తి అయ్యాడు. జ్ఞానోదయం కాగానే జరిగినంతా గుర్తువచ్చి పశ్చాత్తాపంతో తనని తాను నిందించుకొని విష్ణువు పాదాలపై పడి ఇలా అన్నాడు. హే ప్రభు, దుర్బుద్ధితో అనరాని మాటలు అన్నాను. నా తప్పులను మన్నించండి, శాపాన్ని త్రిప్పివేయండి, నా పాపానికి ప్రాయశ్చిత్తం తెలియజేయండి అని నారదుడు పరిపరి విధాలు విలపించాడు.